Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాము. ఆత్మతోను మనసుతోను నేను చేయు విన్నపములు, ఆత్మతోను మనసుతోను నేను చేయు విన్నపములు ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావా. ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావా. విజ్ఞాపన చేయుచున్నావా నా యేసయ్యా, నా స్తుతియాగం నైవేద్యములై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నా యేసయ్యా, నా స్తుతియాగం. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యాభైవ కీర్తన ఇరవై మూడవ వచనం. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రియమైన ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ మన ప్రభు ఘనుడైన యేసయ్య నామంలో మీకు వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన ఆసాపు రాసిన కీర్తన. దావీదు దగ్గరనున్న ప్రధాన గాయకులలో ఈయన ఒకరు. దేవాలయంలో సంగీత విద్వాంసుల బృందానికి ఆసాపు నాయకుడు. యాభైవ కీర్తన పద్నాలుగవ వచనంలో కీర్తనకారుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము అని.
ఈ యొక్క కీర్తన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రజలందరూ దేవునికి స్తుతియాగము చేయాలి అని. ధర్మశాస్త్రము నిర్దేశించినటువంటి ఆజ్ఞల ప్రకారంగా అందరూ దేవునికి బలులు అర్పిస్తూ ఉన్నారనేది ఇక్కడ మనము ఈ కీర్తనలో చూస్తూ ఉన్నాం. దేవునికి బలులు అవసరం లేదు అని ఆయన చాలా క్లియర్గా తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క ఉద్దేశాన్ని కీర్తనకారుడు ఏ విధంగా తెలియజేస్తున్నాడంటే, జనులారా నేను మాట్లాడబోచున్నాను ఆలకించుడి అని అంటున్నాడు. నీ బలుల విషయమై నేను నిన్ను గద్దించుట లేదు కదా. నీ దహన బలులు నిత్యం నా ఎదుటనే కనబడుచున్నవి. నీ ఇంటి నుండి కోడెనైనను నీ మందలో నుండి పొట్టేలనైనా నేను తీసుకొనను. అడవి మృగములన్నీ వెయ్యి కొండల మీది పక్షులు పశువులన్నీ నావే కదా. పక్షులన్నీ నేను ఎరుగుదును. ఈ లోకము దాని సంపూర్ణత నాదే కదా. నేను మాంసమును భక్షింతునా, నాకు ఆకలైతే మీకు చెప్పుదునా అని ఈ విధంగా దేవుడు ప్రశ్నల మీద ప్రశ్నలు భక్తునికి వేస్తూ వచ్చాడు. అసలు చేయవలసింది మీరు చేయకుండా, నన్ను ఆరాధించకుండా మీరు చేసేటువంటి పనులు నా కళ్ళ ముందు ఉన్నాయి, కానీ వాటిని నేను స్వీకరిస్తలేను అంటున్నాడు. పౌలు భక్తుడు కూడా మరి హెబ్రీయులకు రాసిన పత్రిక చివరి అధ్యాయంలో చాలా చక్కగా వివరిస్తూ వచ్చాడు. అదేమనగా పదిహేనవ వచనంలో పదమూడు పదిహేనులో, కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామము నొప్పుకొనుచు జిహ్వఫలము అర్పించెదము. పౌలు గారు ఆరాధన ఏ విధంగా చేయాలనో ఒక అడుగు ముందుకు వేసి తెలియజేస్తూ వచ్చాడు. అదేమిటంటే, మనము యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారానే తండ్రి అయిన దేవునికి ఆరాధన చేయాలి అని. ఇంకోటి ఏంటంటే, యాభైవ కీర్తనలో దేవుడు కోరినట్లుగా ఇక్కడ ఆయన విశదీకరించేది ఏంటంటే, నీ జిహ్వ ఫలాన్ని దేవునికి సమర్పించాలి. జిహ్వ అనగా నాలుక. ఈ నాలుకతో నీ హృదయంలో ఉన్నటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మాటల చేత దేవుణ్ణి ఆరాధించాలి, దేవుని స్తుతించి దేవుణ్ణి మహిమపరచాలి. ఇది చేయకుండా మనము వెనకటి పద్ధతులన్నీ పాటిస్తూ వస్తూ ఉన్నాం. ఈనాడు కూడా ఆ బలులు లేవు, కానీ క్రైస్తవులందరూ ఆరాధన విధానం తెలుసుకోకుండా ఎప్పుడూ ప్రార్థించుకుంటూ వెళ్తున్నారు తప్ప దేవునికి దేవుడిచ్చిన రక్షణని గుర్తు చేసుకుంటూ, నీవు నాకు ఇచ్చిన రక్షణ బట్టి నీకు వేల వేల వందనాలు స్తోత్రాలయ్యా, నేను పాపములతో శాపల శాపములతో నేను ఈ లోకంలో హీనస్థితిలో ఉన్నప్పుడు నీవు కల్వరి శిలువలో నన్ను చూసి నీ పవిత్రమైన రక్తాన్ని కార్చి నీ చేయి చాచి నన్ను పవిత్రునిగా చేసి నీ బిడగా చేసుకున్నావయ్యా.
నిన్ను నేను ఏ విధంగా పొగడగలను? నీవిచ్చిన రక్షణ బట్టి నా రక్షణ పాత్రను ఎత్తుకొని నీకు స్తుతులు చెల్లించడం తప్ప అని మనము తెలియజేయవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక పాత పద్ధతులని పక్కకు పెట్టి మన ఆత్మతో మనస్సుతో ఉన్నటువంటి మాటలన్నీ మన నాలుకతో, జిహ్వ నాలుకతో మనము ఎప్పుడు దేవుని ఆరాధించాలని ఈ యొక్క వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆరాధన ఏ విధంగా చేయాలో, మనం ఎలా చేయాలో, ఆరాధన తండ్రికి ఏ విధంగా సమర్పించాలో, ఆయన ద్వారా అనగా యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి మనం ఆరాధన చెల్లించాలనే విషయాన్ని మనము ఈ నేటి వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. ఆసాపు కానాడే దేవుడు తెలియజేశాడు. ఎంత క్లియర్గా చెప్పాడు, ఇవన్నీ నావే, మీరు ఇచ్చేది ఏంది? మీ హృదయంలో నుంచి వచ్చినటువంటి ఆరాధన స్వభావాన్ని, ఆరాధన ఆరాటాన్ని నాకు తెలియజేయండి మీ నాలుక ద్వారాని ఆనాడే పద్నాలుగో వచనంలో క్లియర్గా తెలియజేశాడు, యాభై పద్నాలుగులో. గనక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుని ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ మాటలు మనం అర్థం చేసుకొని దేవుని యొక్క వాక్య ప్రకారంగా దేవుని ఆరాధించేటువంటి అలవాటును మనం చేసుకోవడానికి ప్రభు మనకు కృప చూపించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకోజామున మీరు మాకిచ్చిన మీ శ్రేష్టమైన మాటలను బట్టి వందనాలు. అయ్యా, మేము ఏ విధంగా ఆరాధించాలనో యాభైవ కీర్తనలో మీరు తెలియజేసినారు. దానికి సపోర్టుగా పౌలు భక్తుడు కూడా హెబ్రీ పదము పదమూడులో పదిహేనవ వచనం క్లియర్గా మాకు అర్థమయ్యేటట్టుగా బోధించినారు. కనుక ప్రభువా, మేము వృధాగా దేవుని సన్నిధిలో కాలం గడపకుండా మా హృదయంతో, మా మనసుతో, మా ఆత్మతో నాయన నువ్వు చేసిన మేళ్ళ, నువ్విచ్చిన రక్షణ జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించబద్దులమై ఉంటున్నాం. అలాగున మేము నడవడానికి, అలాగున నిన్ను ఆరాధించడానికి నీ కృప మాకు తోడుగా వచ్చి నడిపించుమని, ఈ దినమంతా మమ్మల్ని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని భద్రపరచుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.